Hi, hello, welcome back to Lucky Lity Papa channel. పిల్లలు ఈ స్కూల్ నుంచి రాగానే ఏమైనా స్నాక్స్ చేసి ఏమని చెప్పిర్రు. ఇంకా నిన్న ఫ్రైడే కాబట్టి మా హస్బెండ్ అయితే స్వీట్ కార్న్ అయితే తెచ్చిండు. సరే ఎలాగో స్వీట్ కార్న్ అయితే ఉంది కదా, ఫస్ట్ ఉడకబెట్టిద్దామని చెప్పి అనుకున్నా. ఇంకా పొట్టు తీసే వరకు లేతగా ఉన్నాయి. ఉడకబెట్టినా కూడా అంత తిన్నట్టు సాటిస్ఫాక్షన్ ఉండదని చెప్పేసి ఇంకా కాల్చిస్తా అని చెప్పేసి అయితే కాల్చిచ్చిన. కాల్చిన మొక్కజొన్న కంకులు నాకు బయట అస్సలు తినబుద్ధి కాదండి. ఇట్లనే స్వీట్ కార్న్ తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటా పొయ్యి పైన. ఇంకా ఎందుకు తినబుద్ధి కాదంటే నేను ఒకసారి ఇట్లానే వీడియో చూస్తున్నా, ఒక ముసలతను బొగ్గులు వేసుకొని వస్తుండు శ్మశానంలో నుంచి బయటకి. ఒక అతను అడుగుతున్నాడు, మీ ఎక్కడి నుంచి తెస్తున్నావు బొగ్గులు అంటే కొనుక్కొస్తున్నా అని చెప్తాడు అతను. మా శ్మశానం నుంచి ఎందుకు వస్తున్నావు అని అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పడు. అంటే మామూలుగా శ్మశానంలో కాల్చిన శవాల దగ్గరికి ఎన్ని బొగ్గులు వస్తాయి కదా కట్టెల నుంచి, ఆ బొగ్గులు యూజ్ చేస్తున్నారా అని అతను ఆ క్వశ్చన్ వేస్తున్నాడు ఆ ముసలైనకు. తను ఏం చెప్పట్లేడు, తడబడుతున్నాడు. అప్పటి నుంచి నాకు అసలు బయట అసలు బొగ్గుల పైన కాల్చిన మొక్కజొన్న కంకులు తినబుద్దే కాదండి. మీరు ఏమన్నా అనుకోండి, అవి మంచిగా వస్తాయా చెడ్డగా వస్తాయో నాకు అవన్నీ సంబంధం లేదు. ఎందుకైనా మంచిది ఇంట్లో మన గ్యాస్ పైన మనం కాల్చుకొని తింటే అదో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తిన్నట్టు ఫీలింగ్ కూడా ఉంటుంది. నా ఒపీనియన్ మీరేమంటారు మరి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.